నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో అమెరికాలో జరిగిన యునైటెడ్ స్టేట్ చెస్ ఛాంపియన్షిప్లో రౌండ్ సిక్స్లో బాబీ ఫిషర్కి అలాగే రాబర్ట్ హెన్రీ స్టీన్మయర్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి బాబీ ఫిషర్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు. కానీ రాబర్ట్ హెన్రీ స్టీన్మేయర్ గురించి చెప్పాలంటే ఆయన రేటింగ్ సుమారు రెండు వేల నాలుగు వందల యాభై ప్లస్ ఈలో ఉంటుంది. ఆయన పదిహేను సంవత్సరాలకే సెయింట్ లూయిస్ స్టేట్ ఛాంపియన్షిప్ని గెలుచుకున్నారు. కాబట్టి ఇక్కడ Bobby Fischer opponent Robert Henry Steinmeyer ఒక స్ట్రాంగ్ ప్లేయరే. కానీ ఈ పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో జరిగిన యునైటెడ్ స్టేట్ చెస్ ఛాంపియన్షిప్స్కి స్పెషాలిటీ ఏంటంటే బాబీ దీనికి ముందు ఐదు సంవత్సరాలు విన్ అవుతారు. కానీ ఈసారి అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో ఆడిన పదకొండు గేమ్స్ విన్ అవుతారు. అంటే తన అపోనెంట్స్కి హాఫ్ పాయింట్ అంటే డ్రా చేసి హాఫ్ పాయింట్ కూడా ఎవరికి ఇవ్వరు. అంటే ఈ అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో బాబీ ఏ ఒక్కరికి ఒక్క అవకాశం కూడా ఇవ్వకుండా మొత్తం ఆడిన లెవెన్ గేమ్స్ విన్ అయ్యి మరీ కాంపిటీషన్ని గెలుచుకుంటారు. అలాగే బాబీ ఫిషర్ అపోనెంట్స్లో ముగ్గురు ఇంటర్నేషనల్ మాస్టర్స్ కూడా ఉన్నారు. అలాగే టూ అన్టైటిల్డ్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. బాబీ వీళ్ళందరినీ క్లీన్ స్వీప్ చేసేసి మరీ ఈ కాంపిటీషన్ విన్ అవుతారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e four, king's pawn opening, pawn to c six, Caro-Kann defense, pawn to d four, pawn to d five, knight c three, classical variation, d capture c four, knight capture c four, bishop f five, knight g three, attacking the f five bishop, bishop g six, knight f three, knight f six, pawn to h four, pawn to h six. ఈ మూవ్తో హెన్రీ ఏం చేశారంటే తన హెచ్ సెవెన్ స్క్వేర్ని తన బిషప్ కోసం ఖాళీ చేశారు ఇలా. దీనికి బాబీ ఇచ్చిన response bishop d three, bishop captures d three, queen captures d three, pawn to e six, bishop d two, knight b to d seven, Bobby castles queen side, queen c seven, pawn to c four, Henry castles queen side, bishop c three. ఈ మూవ్తో బాబీ తన డి ఫోర్లో ఉన్న పాన్ని డిఫెండ్ చేస్తున్నారు ఇలా. అలాగే ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన హెచ్ ఫైవ్లో ఉన్న రుక్ని ఇలా ఈ వన్కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ అపోనెంట్ హెన్రీ తన అన్ని పీసెస్ని ఒక్కసారి యాక్టివేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ అదంత మంచి ప్లాన్ కాదు, ఎందుకో మీరే చూస్తారు.
Bobby ఆడిన బిషప్ సి త్రీ అనే మూవ్కి హెన్రీ ఇచ్చిన response queen F four check. ఈ పొజిషన్లో బాబీ కానీ తన క్వీన్ని ఇలా ఈ త్రీకి కానీ లేకపోతే డి టూ కానీ మూవ్ చేశారనుకోండి, అప్పుడు హెన్రీ తన క్వీన్తో బాబీ క్వీన్ని క్యాప్చర్ చేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని డి టూకు మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిషప్ డి టూ, అప్పుడు హెన్రీ తన క్వీన్ని బ్యాక్కి మూవ్ చేసేస్తారు, క్వీన్ సి సెవెన్. అప్పుడు కానీ మళ్ళీ బాబీ తన బిషప్ని ఇలా సి త్రీకి మూవ్ చేశారంటే అప్పుడు మళ్ళీ హెన్రీ మూవ్స్ని రిపీట్ చేసి క్వీన్ని ఎఫ్ ఫోర్కి మూవ్ చేసి ఇలా చెక్ చెప్తారు. కాబట్టి ఇక్కడ మూవ్స్ని రిపీట్ చేసి డ్రా చేసే అవకాశం ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో బాబీ ఆడిన మూవ్ కింగ్ బి వన్. దీనికి హెన్రీ ఇచ్చిన response knight C five, attacking Bobby's queen on D three. ఈ పొజిషన్లో బాబీ తన డి ఫోర్లో ఉన్న పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే ఆ పాన్ డి ఎయిట్లో ఉన్న రుక్ వల్ల పిన్ అయిపోయింది. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ సి టూ. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ తన క్వీన్ ఈ త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. క్వీన్ ఈ త్రీ, అప్పుడు హెన్రీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Queen capture C three, F capture C three, bishop D six. ఈ పొజిషన్లో బాబీ కానీ తన డి పాన్తో హెన్రీ నైట్ని ఇలా క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు హెన్రీ తన బిషప్తో బాబీ నైట్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అప్పుడు ఇద్దరిని పోల్చి చూసామంటే అప్పుడు బాబీ కంటే హెన్రీ బెటర్గా ఉంటారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో బాబీ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే క్వీన్ సి టూ. దీనికి హెన్రీ ఇచ్చిన response knight C two E four. ఈ పొజిషన్లో కానీ బాబీ తన ఎఫ్ త్రీలో నైట్ని మూవ్ చేశారనుకోండి, అప్పుడు హెన్రీ తన నైట్తో ఎఫ్ టూలో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. కానీ ఇక్కడ బాబీ అదే చేస్తారు, నైట్ ఈ ఫైవ్. ఈ పొజిషన్లో హెన్రీ కానీ తన నైట్తో ఎఫ్ టూలో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు బాబీ తన ఏదో ఒక రుక్ని ఇలా ఎఫ్ వన్కి మూవ్ చేస్తారు. ఎఫ్ వన్కి మూవ్ చేసి ఆ నైట్ని పిన్ చేసేస్తారు ఇలా. అప్పుడు హెన్రీ తన క్వీన్తో జీ త్రీలో నైట్ని క్యాప్చర్ చేయొచ్చు. కాబట్టి హెన్రీ తను కోల్పోయిన పీస్ని తిరిగి క్యాప్చర్ చేయొచ్చు. దీనికి హెన్రీ ఇచ్చిన response knight captures F two. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఆ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook D two F one.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే హెన్రీ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఒకవేళ ఈ పొజిషన్లో హెన్రీ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen captures G three, rook captures F two. ఈ పొజిషన్లో హెన్రీ ఏం ఆడినా పెద్ద తేడా ఉండదు, ఎందుకంటే నెక్స్ట్ మూవ్లో బాబీ తన హెచ్ వన్లో ఉన్న రుక్ని ఇలా హెచ్ త్రీకి మూవ్ చేసి హెన్రీ క్వీన్ని ట్రాప్ చేసేస్తారు. అందుకే దీన్ని ముందే చూసి హెన్రీ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో అమెరికాలో జరిగిన యునైటెడ్ స్టేట్స్ చెస్ ఛాంపియన్షిప్లో రౌండ్ సిక్స్లో బాబీ ఫిషర్కి అలాగే రాబర్ట్ హెన్రీ స్టీన్మేయర్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.